ఇండస్ట్రీకి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు ఏదైనా ఉంది అంటే నటి రోజా అని చెప్పుకోవచ్చు. అప్పటి కాలం వరకే కాదు, ఇప్పటి యూత్కి కూడా నటి రోజా ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ వచ్చేసింది. జబర్దస్త్ షోలో జడ్జిగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యే పదవిని సాధించుకుంది. అయితే తన ఊరు పెద్దదైనా నోరు మంచిది కానప్పుడు ఏదైనా చెడ్డగా కనిపిస్తుంది అన్నట్లు నటి రోజా ఎన్ని మంచి పనులు చేస్తూ వచ్చినప్పటికీ తన ఆడే తీరు వల్ల తను ఎంతో చెడ్డ పేరుని తెచ్చుకుంది. అదేవిధంగా ఎమ్మెల్యే పదవిని కూడా కోల్పోతూ వచ్చేసింది. అయితే ఇప్పటికే రోజా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉండగా అధిక బరువు పెరగడం కూడా ఒక సమస్య అనే విషయం రోజా విషయంలో నిరూపిస్తూ రావడం జరిగింది. గతంలో కూడా తను హెల్త్ కండిషన్ బాగాలేదని ఎన్నోసార్లు హాస్పిటల్ చుట్టూ తిరగడం మనందరం చూసాం. అటువంటి రోజా ఇప్పుడు హఠాత్తుగా మరోసారి అనారోగ్యం పాలవుతూ కనిపించేసింది. ఈ విషయం పైన కుటుంబ సభ్యులందరూ ఎంతో ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. అయితే తను తీవ్రమైన పరిస్థితికి చేరుకోవడానికి గల కారణాలు ఏవి బయట పెట్టకపోయినప్పటికీ రోజా పరిస్థితి మాత్రం బాగాలేదనే విషయం అయితే ఇప్పటికే బయటకు సమాచారాలు వెల్లడిస్తూ రావడం జరిగాయి. ఈ విషయం పైన నెటిజన్స్ అయితే త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు.